ఓం నమో భగవతే వాసుదేవాయ. నారద మహర్షి ధర్మరాజు గారిని నీకేం కావాలో అడుగు, చెప్తాను, ఏదైనా సరే అనుమతిస్తాను అని అన్నప్పుడు ధర్మరాజు గారు తీర్థయాత్రలు ఎలా చేయాలి, ఎందుకు చెయ్యాలి, వాటి వలన వచ్చే ఫలితాలు ఏమిటి అని అడిగితే భీష్మాచార్యుల వారి గురించి చెబుతూ భీష్మాచార్యుల వారి వద్దకి పులస్త్య శర్మ వచ్చినట్టు ఆయన కూడా భీష్మాచార్యుల వారి యొక్క ప్రవర్తనకి సంతోషించి ఏం అడగాలనుకుంటున్నావో అడుగు అని అడగడం దగ్గర నారద మహర్షి ధర్మరాజు గారి దగ్గర ఆపారు. అక్కడ ఆ విషయం దగ్గర ఆపారు. ఆపి నారదుడు అన్నారు, ధర్మరాజా, ఇప్పుడు నువ్వు నన్ను ఏమని అడిగావో అదే మీ తాతగారు పులస్త్య బ్రహ్మని అడిగారు. అంటే ఆ వంశంలో ఇలాంటి మంచి ప్రశ్నలు వేసే అలవాటు ఉన్నదన్న విషయం మనకు తెలుస్తుంది. ఇలా ప్రవర్తించడం అంశలక్షణం. ఆ రోజు భీష్మాచార్యుల వారు కూడా ఇదే ప్రశ్నను పులస్త్య బ్రహ్మను అడిగారు. అడిగితే ఆయన జవాబు చెప్పాడు. అదే ఇప్పుడు నీకు నేను చెబుతున్నాను. కాబట్టి ధర్మరాజా, కర్మేంద్రియాలని, జ్ఞానేంద్రియాలని, బుద్ధిని తన ఇష్టం వచ్చినట్టుగా పరిగెత్తడానికి వీలు లేకుండా సంకళ్ళు వేసి పట్టుకుని తమ అదుపులో ఉంచుకున్నవారు పరమ పట్టుదలతో అహంకారాన్ని పోగొట్టుకుని ఎవరి దగ్గర ఎప్పుడు ఏమి పుచ్చుకుందామన్న కోరికను పూర్తిగా జయించిన వారై, నాకిది కావాలన్న కోరిక లేకుండా నాకు పరమేశ్వరుడు ఏమి ఇవ్వలేదు అన్న భావన చేత పుచ్చుకోని వారై, చాలా తక్కువ ఆహారాన్ని తీసుకున్న వారై, నాలుకకు లొంగి తినేవారు కాకుండా శరీరానికి శక్తి కోసం మాత్రమే తినేవారై, కనబడిన ప్రతి పనిని మొదలుపెట్టేయాలన్న ఉత్సాహం లేనివారై, విహిత కర్మాచరణను చేస్తూ ఎప్పుడూ సంతోషంతో ఉండే మనస్సుతో ఉన్నవాళ్ళు, అబద్ధం ఆడకుండా సత్యాన్ని మాట్లాడేవారు, ఈశ్వరుని పొందడానికి ఏవి అనుకూలమో అటువంటి వ్రత విధానాలను ఎరింగి అనుష్ఠించేవారు, మంచి నడువడి కలిగిన వారు, దీర్ఘతరమున కోపాన్ని విడిచిపెట్టినవారు, ఎప్పుడూ ధర్మమునందు పూనిక కలిగి అనుష్ఠించేవాళ్ళు, ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ఏమీ చెయ్యక్కర్లేదు. అటువంటి లక్షణాలు ఉన్నవాళ్ళు అనేకమైన తీర్థముల యందు స్నానమాడిన ఫలితాన్ని వాళ్ళని ఆవహించి ఉంటుంది. కొన్ని వేల యజ్ఞాలు చేసిన ఫలితం వాళ్ళని ఆవహించి ఉంటుంది. తీర్థయాత్రల సారమంతా పరమభక్తి తత్పరులైన వారి పాదముల అడుగున ధూళి రూపంలో అంటుకుని ఉంటుంది. అందుకే వారి పాదాలకి అంటుకున్న రజస్సును తల మీద చల్లుకుంటే అనేకమైన తీర్థయాత్రలు చేసిన ఫలితం వస్తుంది. అటువంటి మహాత్ములు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. వాళ్లే యజ్ఞం చేసిన ఫలితాన్ని, తీర్థయాత్ర చేసిన ఫలితాన్ని పొందుతారు. కానీ దోషభూయిష్టములైన పనులు చేసిన వారు పాపభూయిష్టమైన జీవనాన్ని పొందుతారు. దరిద్రుడు ఎక్కడికి వెళ్ళలేడు. యజ్ఞయాగాది క్రతువులు ఎవరో చేస్తున్నా తన పాపం తనకు అడ్డు వచ్చి వాటిని చూడడానికి కూడా వెళ్ళడు. అటువంటి వాడికి సద్గతి దేని వలన కలుగుతుంది? అటువంటి వాడికి శాస్త్రం ఈశ్వరుడు ఒకదానిని కలిగించారు. మనసు నిగ్రహించలేని వాడు, బ్రతకడానికి మాత్రమే తినగలిగిన వాడు, నిత్య సంతోషంతో ఉండగలిగిన వాడు, కర్మేంద్రియ జ్ఞానేంద్రియాల బుద్ధి, మనస్సు, చిత్తము, అహంకారము అనే వాటిని తన వశం చేసుకున్నవాడు కాలేకపోతే అటువంటి వాడు తేలికగా తరించే మార్గం ఒకటి సూచించబడింది.
ధర్మరాజా, యజ్ఞయాగాది క్రతువులు అందరూ చేయలేరు. అందరూ చేయలేకపోవడానికి రెండు కారణాలుంటాయి. ఒకటి పాపం, రెండు దరిద్రుడై ఉండడం. దీనిని చేయడానికి కావలసినంత ఐశ్వర్యం ఉండకపోవచ్చు. వాళ్ళు అటువంటివి చేయలేరు. అనేకమైన యజ్ఞాలను చేసిన ఫలితాన్ని వాళ్ళు పొందేది ఎలా? ఎంతటి పాపం చేసిన వాడు, ఎంతటి దరిద్రుడు కూడా యజ్ఞయాగాదాలు చేసిన ఫలితాన్ని పొందాలి అంటే తీర్థయాత్రకి వెళ్ళి తీర్థస్నానం చేయాలి. నీవు చేయలేకపోయిన దాని ఫలితాన్ని తీర్థయాత్ర వలన పొందవచ్చు. తీర్థస్నానం వలన గొప్ప ఫలితం వస్తుంది. వేదం కూడా దీనిని నిర్ధారించింది. అంగీరసాది మహర్షులు యజ్ఞయాగాది క్రతువులు చేసి ఉత్తమగతులను పొంది వెళ్ళిపోతూ వారి శక్తినంతటిని కొన్ని కొన్ని స్థలములందు నిక్షేపించారు. అవే తీర్థాలయ్యాయి. అక్కడికి వెళ్ళి స్నానం చేస్తే యజ్ఞం చేశాడనే ఫలితాన్ని ఇస్తారు. అందుకే ఏ తీర్థ యాత్రకి వెళ్ళినా తీర్థస్నానం తప్పనిసరిగా చేసి తీరాలి అని మనం ముందే చెప్పుకున్నాం కదండి. కాబట్టి ఈ ఫలితాలు మనం యజ్ఞయాగాదాలు చేసిన ఫలితం కావాలి అంటే తీర్థయాత్రకు వెళ్ళి అక్కడ గుడిలో ఉన్నటువంటి మూర్తిని దర్శనం చేసుకుని వచ్చేయడమే కాదు, అక్కడ ఉన్న తీర్థంలో స్నానం చేసి అప్పుడు మూర్తి దర్శనం చేసుకుని భగవంతుడి ఆశీస్సులు పొంది బయటికి రావాలి. మహాభారతమే దీనికి సాక్ష్యం. తీర్థయాత్రలకు వెళ్ళి తీర్థముల యందు స్నానం చేసిన వాళ్ళు యజ్ఞయాగాది క్రతువులు చేసిన ఫలితాన్ని పొందుతారు. ఈ భూమండలంలో ప్రధానమైన తీర్థాలు ఏమున్నాయి, ఎక్కడ ఉన్నాయి అని నీవు అడిగావు. అన్నీ కాకపోయినా ప్రధానమైన కొన్నిటిని నీతో ముచ్చటిస్తున్నాను, వినవలసింది అని చెప్పారు. కాబట్టి ఆ ప్రధానమైనటువంటి క్షేత్రాలు ఏమిటో తెలుసుకుని తీర్థయాత్రలు చేసిన వాళ్ళు అదృష్టవంతులు, చేయలేకపోయిన వాళ్ళు తెలుసుకుని ఏమాత్రం అవకాశం ఉన్నా ఆ తీర్థయాత్రలకు వెళ్ళి అక్కడ తీర్థస్నానాలు చేయడానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి పుష్కర క్షేత్రం, తండూలికాశ్రమంలో అగస్త్యవటం, ఈ రెండిటిలోనూ స్నానం చేయడం చాలా ముఖ్యం. కణ్వాశ్రమం, ధర్మారణ్యం, యయాతి పతనం అనబడే క్షేత్రాలని దర్శనం చేయాలి. నర్మదా నదిలోనూ చర్మణ్వతి నదీ తీర్థం నందు స్నానం చేయాలి. ఇవి సర్వోత్కృష్టమైన విశేషాలు. ఇందులో ఎప్పుడైనా తీర్థయాత్రకు వెడితే గమనించవలసిన విషయాలు కొన్ని ఉన్నాయి. తీర్థము అని ఏది ఉందో దాని యందు తప్పకుండా స్నానం చేయడానికే యాత్ర చేయాలి. తీర్థయాత్ర చేయడం అంటే కేవలం ఏదో ఒక దేవాలయాన్ని దర్శనం చేసి అందులో ఉన్న స్వామి దర్శనం చేసుకుని తిరిగి రావడం కాదు. అక్కడ ఏ తీర్థాలు ఉన్నాయో తెలుసుకుని కనీసం ఒక్క తీర్థంలో అయినా స్నానం చేస్తేనే తీర్థయాత్ర. నిజానికి అది దైవ దర్శన యాత్ర కాదు, అది తీర్థయాత్ర. అంటే అక్కడ స్నానం ముఖ్యమైన ఫలితంగా ఉంటుంది. కాబట్టి తీర్థమునందు స్నానం చేయాలి. తీర్థమునందు స్నానం చేయడం ఎంత ప్రధానమైన అవసరమో ఒక ఆశ్రమాన్ని దర్శించడం కూడా అంత గొప్ప విశేషం. ఆశ్రమము అంటే మహాపురుషులైన వారు, తాపసులు, భాగవతోత్తములైన వారు అక్కడ నివసించి ఉంటారు.
లేదా ఒకానొకప్పుడు అక్కడ నివసించి ఉండి ఇప్పుడు వసించి ఉంటారు. అటువంటి ప్రదేశం అది. అంటే వసించి ఉండడం అంటే ఇప్పటికీ అక్కడ ఉండే ఉంటారు మనకు కనపడకుండా. అటువంటి ప్రదేశానికి తప్పకుండా వెళ్ళి తొక్కాలి. తొక్కడం అంటే కాళ్ళతోటి దన దన తన్నేయడం కాదు, అక్కడ పాదం పెట్టాలి. అటువంటి మహాత్ములు ఉన్న ప్రదేశంలో మనం కొంతసేపు కూర్చోవాలి. ఈ భారతదేశమునందు తప్పకుండా స్నానం చేయవలసిన, కనీసం పేర్లైనా వినవలసిన తీర్థాలు ప్రభాస తీర్థం, వరదాన తీర్థం, పిండారక తీర్థం, శంకుకుర్ణేశ్వర తీర్థం, వసుధార, వసుసరం, సింధూత్తమ, బ్రహ్మతుంగ, శ్రీకుండం, విమల తీర్థం, బడప, దేవిక, కురుక్షేత్రం, నైమిష తీర్థం, పుష్కరత్రయం, రామహ్రదం, పారిప్లవ, సర్పతీర్థం, వరాహతీర్థం, అశ్వినీ తీర్థం, కృతసాచ తీర్థం, సోమతీర్థం, యక్షిణీ తీర్థం. ఈ తీర్థాలలో తప్పకుండా స్నానం చేయాలి. ఈ తీర్థాలన్నిటికీ కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడికి వెళ్ళి స్నానం చేసినట్లయితే అసలు కలియుగంలో సంకల్పం చేయడానికి వీలు లేని కొన్ని యజ్ఞాలు కూడా చేసిన ఫలితం అక్కడ స్నానం చేసిన వారి ఖాతాలో వేసేస్తారు. అశ్వమేధ యాగం కలియుగంలో లేదు. కలియుగంలో అనాథ ప్రేత సంస్కారమే అశ్వమేధ యాగం. మనం రామాయణంలో తెలుసుకున్నాం కదండి. రామాయణంలో ఈ విషయాన్ని మనం బాగా కూలంకుషంగా తెలుసుకున్నాం. కాబట్టి అటువంటి గొప్ప గొప్ప యాగాలు, తర్వాత పౌండరీకము, వాజపేయము, అశ్వమేధము, అగ్నిష్టోమము మొదలైన గొప్ప గొప్ప యాగాలు చేసిన ఫలితాలను కూడా కేవలం ఈ తీర్థాలలో స్నానం చేసిన కారణం చేత ఇస్తారు. కాబట్టి తీర్థ స్నానాలు అంతి శక్తివంతములు. ఇవన్నీ కూడా భగవంతుని అనుగ్రహం చేత, దేవతల పరమ భాగవోత్తముల స్పర్శ చేత ఏర్పడిన తీర్థాలు కాబట్టి అవి అంత శక్తివంతములు అయ్యాయి. అలాగే సమంతక పంచకములు అనే 5 తీర్థాలు కలిసి ఉన్నాయి. వాటిలో తప్పకుండా స్నానం చేయాలి. పరశురాముడు భూమండలంతా తిరిగి క్షత్రియులందరినీ చంపేశాడు. వాళ్ళ నెత్తురునంతటినీ తీసుకువచ్చి 5 పెద్ద పెద్ద తటాకాలను ఏర్పాటు చేశాడు. ఆ నెత్తుటిలోంచి తన పితృదేవులకు తర్పణం చేశాడు. ఆ రక్తంతో 5 మడుగులు తయారు చేశాడు. క్షత్రియులు అహంకారులయ్యారు. తన తండ్రి అయిన జమదగ్ని పట్ల అపచారం చేశారు అని భూమండలమంతా తిరిగి వారిని వధిస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. ఆయన ప్రతిజ్ఞ అటువంటిది. ఆయన పితృతర్పణం చేస్తే ఆయనకు పితృదేవతలు కనబడి ఎంత అసాధ్యమైన పని చేశావురా అని ఆయన చేసిన పనికి ఆయన ప్రతిజ్ఞాపాలనకు సంతోషించారు. ఏదైనా వరం కోరుకోమని అన్నారు. ఇప్పుడు పరశురాముడు అన్నాడు, నేను ఇన్ని వేల మంది క్షత్రియులను సంహరించాను. ఆ పాపం పోవాలి, పోయి నాకు సద్గతులు కలగాలి. అంతేకాదు, ఇక్కడ మడుగులు 5 కూడా గొప్ప తీర్థాలుగా మారిపోవాలి అన్నాడు. అవి సుజలముతో తీర్థాలుగా మారిపోవాలి. ఆ తీర్థమునందు స్నానం చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా దేవతల పరిపూర్ణమైన అనుగ్రహం కలగాలి. అంటే పరశురాముడు పితృదేవతల వరాన్ని పొందిన తీర్థాలు ఆ సమంతక పంచాలు. కాబట్టి ధర్మరాజా, ఆ సమంతక పంచకములందు స్నానం చేయాలి. శ్రీతీర్థం, కపిలతీర్థం, గోభవనం, యక్షేంద్ర తీర్థం, సరస్వతీ నది, బ్రహ్మవర్తం, శరణవం, సరవణం, భాజననం, పుండరీకం, పావనం, శ్రీకుంజం, బ్రహ్మతీర్థం, సప్తాసారస్వతములు, కపాలమోచనం, విశ్వామిత్రం, కార్తికేయం, లోకోద్ధారం, సూర్యతీర్థం, శంఖినీతీర్థం, యక్షేంద్రతీర్థం, మాతృతీర్థం, స్వావిల్లోమాపహం, మానుషతీర్థం, సన్నిహిత శాకంబరి, సువర్ణం, గంగాద్వారం, సప్తగంగా సంగమం, త్రిగంగా సంగమం, సక్రావర్తం, ఫలకీవనం, బ్రహ్మోదుంబరం, సప్తర్షికుండం, కేదారం, బదరీవనం, ఏకరాత్రం, ఇలాస్పదం, కిందానం, కింజప్యం, మిశ్రకం, వ్యాసవనం, మనోజవం, మధువటి, కిందతీర్థం, అహస్సు, సుదినం, మృగధూమం, వామనం, నైమసకుజం అనేటటువంటి ఈ తీర్థాలు మహాశక్తివంతములు. స్నానం చేసిన వారికి కేవలం యజ్ఞయాగాది క్రతువులు చేసిన ఫలాలనే కాకుండా కొన్ని వేల కపిల గోవులను దానం చేసిన ఫలితం కూడా ఏర్పరుస్తాయి ఇవి. అంబా జన్మం అని పేరు వచ్చిన తీర్థం సాక్షాత్తు పార్వతీదేవి స్నానం చేసిన పరమ ప్రీతిపాత్రమైన క్షేత్రం. అటువంటి తీర్థంలో స్నానం చేసిన కారణం చేత ఆ దేవతల అనుగ్రహాన్ని పొంది శరీరం పతనమైపోయిన తర్వాత ఉన్నత లోకాలను పొందుతారు. ఇవి ఇంతటి శక్తికి ఇవ్వగలిగిన తీర్థాలు. అలాగే గయా అనబడే క్షేత్రం ఒకటి ఉంది. ధర్మరాజా, లోకంలో ప్రతి గృహస్థు ఒక కోరిక కోరుకుంటాడు. తనకు అనేక మంది కొడుకులు జన్మించాలి, కొడుకులలో ఒక్కడైనా అశ్వమేధయాగం చెయ్యాలి. అలా అశ్వమేధయాగం చేస్తే మంచిదే. అంటే కలియుగంలో ఇది లేదు కదండి. కానీ అశ్వమేధయాగం చేయకపోతే కనీసంలో కనీసం గయకు వెళ్ళే కొడుకు కావాలి. ఆ కొడుకు తల్లి తండ్రి శరీరం పడిపోయిన తర్వాత గయకు వెళ్ళి శ్రాద్ధం పెట్టేవాడై ఉండాలి. అంతేకాకుండా ఆ గయాక్షేత్రానికి వెళ్ళి ఒక ఎద్దును అక్కడ విడిచిపెట్టేస్తే ఆ ఎద్దుతో సంగమించి గోసంతతి పెరుగుతుంది. గోసంతతి పెరగడానికి ఆ ఎద్దు కారణమైంది కాబట్టి ఏ కొడుకు తెల్లటి ఎద్దును అచ్చువేసి విడిచిపెట్టాడో అటువంటి కొడుకు తల్లిదండ్రులు ఉన్నతగతులు పొందుతారు. తన కొడుకులలో ఒకరైనా అలా గయ వెళ్ళి ఒక తెల్లటి ఎద్దును విడిచిపెడతాడా అని పితృదేవులు పైన కూర్చుని చూస్తూ ఉంటారట. ఎవరైనా గృహస్థ కొడుకు గయ వెళ్ళి రెండు పక్షములు అంటే కృష్ణపక్షము శుక్లపక్షము, అంటే ఒక నెల అంతా 15 రోజులకి కృష్ణపక్షం అంటారు. మళ్ళీ పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత నుంచి శుక్లపక్షం అంటే ఒక నెల, ఒక మాసం అంతా గయలో ఉండి గయలోనే భోజనం చేస్తూ గయలోనే నివాసం ఉండి అక్కడ ఉన్న ఫల్గుణి నదిలో స్నానం చేసి పితృపిండం పెడితే ఒక్క తండ్రి వైపు వారే కాకుండా అటువంటి వాడు ఎక్కడ పుట్టాడో, ఏ వంశంలో పుట్టాడో అటువంటి వాడి ఉభయ వంశములు తరిస్తాయి. అంటే ఆయన చిటికిన వేలు పట్టుకున్న భార్య వంశం వైపు వాళ్ళందరినీ కూడా తరింపజేస్తారు. అలాగే ఈయన వంశం వైపు వాళ్ళందరినీ కూడా తరింపజేస్తారు. అలా గయలో ఒక నెల రోజుల పాటు ఉండేవాడు ఎవరైనా దొరుకుతాడా, అటువంటి కొడుకు అటువంటి మనవడో తన వంశంలో పుడతాడా అని పితృదేవతలు ఎదురు చూస్తూ ఉంటారట. గృహస్థు అలా కోరుకుంటాడు. కాబట్టి ధర్మరాజా, ఈ గయాక్షేత్రం అంత గొప్పది. తప్పకుండా గయాక్షేత్రానికి వెళ్ళి తల్లిదండ్రులకి పిండం పెట్టినవాడు పెట్టనివాడు పరమ కృతజ్ఞుడు, గయ వెళ్ళి ఆపాటి చేయనివాడు కొడుకే కాదు. గయాక్షేత్రానికి తప్పకుండా వెళ్ళాలి అని నారద మహర్షి అంతటి వాడు ధర్మరాజు గారికి చెప్పాడు. కాబట్టి గయకి వెళ్ళడం ఈ రోజుల్లో అసాధ్యమైనటువంటి పనేం కాదు. కాబట్టి ఒక్క నెల్లాళ్ళు వెళ్ళి అక్కడ ఉండి ఆ భోజనం చేస్తూ పితృలకి పిండ ప్రదానం కనుక చేసినట్టయితే ఇటు వంశం అటు వంశం కూడా ఉద్ధరింపబడుతుంది అని అన్నారు. కాబట్టి తప్పకుండా అలా వెళ్ళి అక్కడ ఉండేటటువంటి అవకాశం మనమే తీసుకుని మన పితృదేవతల్ని, అంటే మగవాళ్ళు పితృదేవతల్ని ఉద్ధరింపజేయడం, మనము ఉద్ధరించబడడం చెయ్యొచ్చు. లేదా మన పిల్లలైనా అలా పెడతారేమోనని ఆశించవచ్చు. ఈ రోజుల్లోనండి పిల్లల మీద ఆధారపడే కంటే చేయాల్సిన పనులు మనకు మనమే చేసేసుకుంటే కొంత మంచిది అని తెలుసుకుంటూనే ఉన్నాం కదా, చెప్తూనే ఉన్నాను కదండి. గోదానం, భూదానం, ఇలా గయకు వెళ్ళడం, కాశీయాత్ర చేయడం, ఇలాంటివన్నీ ఎప్పుడో మనం పోయిన తర్వాత మన పిల్లలు చేస్తారు అని అనుకోవడం కంటే మనం ఇవన్నీ చేసుకుంటూ ఎప్పుడైతే ఆ పుణ్యాన్ని మనం సంపాదించగలుగుతూ ఉంటామో ఇంకా మనకి ఎటువంటి ఎదురు అన్నది ఉండదు. కాబట్టి గయ వెళ్ళి నెల్లాళ్ళు అక్కడ ఉండి చక్కగా ఆ చేయవలసిన పనులన్నీ చేసుకోవడానికి ప్రయత్నాలు చేయిద్దాం మన మగవాళ్ళతోటి, ఇంట్లో ఉండే మగవాళ్ళతోటి. కాబట్టి అలాగే యక్షిణీ తీర్థం అని ఒక తీర్థం ఉంది. ఆ తీర్థంలో కానీ స్నానం చేసి నీటిని పుచ్చుకుంటే మహాపాతకాలు కూడా ఉపశమిస్తాయి. అలాగే మణినాగము అనేబడే తీర్థం ఒకటి ఉంది. ఆ తీర్థమునందు గ్రుంకులిడిన వాడిని మహావిష సర్పములు కూడా భయపెట్టలేవు. గౌతమ వనంలో అహల్య హ్రదంలో స్నానం చేస్తే, ఉదపానము అనబడే తీర్థంలో కూడా స్నానం చేస్తే, అలా స్నానం చేసిన వాడికి అశ్వమేధ యాగం చేసిన ఫలితాన్ని వేస్తారు. అలాగే కంపన, మహానది ఈ రెండు నదుల్లో ఎవరు స్నానం చేస్తారో వాళ్ళు పౌండరీక యాగం చేశారో అని ఫలితం చేస్తారు. దేవపుష్కరిణి, మహేశ్వర ధార వీటిలో స్నానం చేసినట్లయితే కోటి తీర్థములు యందు స్నానం చేసిన ఫలితాన్ని వేస్తారు. ఇలాగే సాలగ్రామము, దేవకూటం, కన్యా సంవేద్యం, కౌశిక హ్రదం, అగ్నిధార, కుమారధార, గౌరీ శిఖరకుండం, నందినీ కూపం, గోకర్ణ తీర్థం, కాళిక, కౌశిక, ఊర్వశీ తీర్థం, సరస్వతీ తీర్థం, నంద నౌలకము, కరతోయము, గంగాసాగర సంగమం, సోణా నది, నర్మదా నది, బద్రీ తీర్థము, మహేంద్ర, రామతీర్థ, మతంగ, కేదార, వంశగుల్మము, రామేశ్వరము ఇలాంటి చోట్ల స్నానం చేసిన వారందరూ కూడా విశేషమైన యజ్ఞయాగాది ఫలాలను పొందుతారు. ప్రత్యేకించి దక్షిణ భారతదేశంలో ఉన్న గొప్ప తీర్థాలలో గొప్ప తీర్థం శ్రీశైలం.
ధర్మరాజా, దక్షిణ దేశంలో శ్రీశైలం వెళ్ళి శ్రీశైలంలో దేవహ్రదము అనబడే తీర్థంలో స్నానం చేసి మల్లికార్జున స్వామి దర్శనం చేసుకుని మల్లికార్జున లింగానికి పూజ చేస్తే వాడు పొందే పుణ్యాన్ని చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు. అలాగే శ్రీశైలం వెళ్ళి కృష్ణానదిలో స్నానం చేసి మల్లికార్జున లింగాన్ని దర్శనం చేసి పూజ చేసిన విశేషమైన ఫలితాన్ని పొందుతారు. ఆ తీర్థాలు అంత గొప్ప తీర్థాలు. అలాగే ప్రయాగ అనబడే క్షేత్రం, మనమందరం అలహాబాద్ త్రివేణి సంగమం పెడుతూ ఉంటాం కదండి, అక్కడ ఉంది అది. బ్రహ్మదేవుడు ఒకానొకప్పుడు యజ్ఞాలు చేయడానికి ఎంచుకున్న వేదిక. అక్కడే ఆయన యజ్ఞం చేస్తాడు. ఇప్పటికీ ఆయన తేజోరూపుడై యజ్ఞం చేస్తూ ఉంటాడుట. అందులో నిరంతరము త్రేతాగ్నులు వెలుగుతూ కనబడుతూ ఉంటాయి. ఆ దివ్య దర్శనం చేయగలిగిన తపశ్శక్తి కలిగిన వారికి ఆ యజ్ఞకుండములు త్రేతాగ్నులుగా కనబడుతూ ఉంటాయి. అక్కడే వేదములు సాకారములై వచ్చి నిలబడతాయి. 60,10,000 తీర్థములు కలిసి గంగా యమునా సంగమంలో త్రివేణి సంగమం చేరి సేవిస్తూ ఉంటాయి. అక్కడికి ఎవడు నియమంతో వెళ్ళి త్రివేణి సంగమంలో స్నానం చేస్తాడో వాడు 60,10,000 తీర్థముల యందు స్నానం చేసిన ఫలితాన్ని పొందుతాడు. ఇన్ని తీర్థముల స్నానాల వలన ఎన్ని యజ్ఞయాగాదులు చేసిన ఫలితం వస్తుందో అంత ఫలితాన్ని త్రివేణి సంగమ స్నానం చేసిన వాడి ఖాతాలో వేస్తాడు. ఈ ఏర్పాటును ఎంత తేలికగా అనుగ్రహించడానికి భగవంతుడు ఇచ్చాడో చూడవయ్యా. కాబట్టి త్రివేణి సంగమంలో స్నానం చేస్తే దాని ఫలితాన్ని చెప్ప సాధ్యం కాదు. వాడు అనేకమైన రాజసూయ యాగాలు, అశ్వమేధ యాగాలు, సత్యవ్రతాలు, చతుర్వేదములు అధ్యయనం చేయడం, తాత్పర్యం నేర్చుకోవడం, దాన ధర్మాలు చేయడం వంటి పనులు చేసిన మహాపురుషులు ఎలా తరించారో అలా తరిస్తాడు. అలా తరించి వీడు వీడు కన్న తల్లిదండ్రుల వంశం కూడా అభ్యున్నతిని పొందుతుంది. ఇవి అంత గొప్ప క్షేత్రాలు అని చెప్పాడు. ఈ విషయాలన్నీ కూడా చెప్పి చివరగా నారదుడు ధర్మరాజుతో ఒక మాట చెప్పాడు. నాయనా ధర్మజ, నీవు కూడా తప్పకుండా తీర్థయాత్ర చెయ్యి. అర్జునుడు ఇక్కడ ఎలాగూ లేడు కాబట్టి నీవు నీ తమ్ముళ్లతో, నీ భార్య ద్రౌపదీదేవితో, నీ పురోహితుడైన దౌమ్యునితో కలిసి తీర్థయాత్రకు బయలుదేరు. తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు పక్కన పురోహితుడు ఉండాలి. ఇంటి పురోహితుడు కూడా యాత్రకు వస్తే ఎప్పుడు ఎక్కడ ఏది చేసుకోవాలో దానిని మీతో చేయిస్తాడు. అందువలన మీరు తగిన ఫలితాలను పొందుతారు. కాబట్టి పురోహితుడైన దౌమ్యుని కూడా తీసుకుని బయలుదేరు. ఆయన అంగీకారాన్ని, ఆయన ఆశీర్వచనాన్ని పొందు అన్నాడు. దానితోటి ధర్మరాజు గారు అన్నాడు, అర్జునుడు లేక నాకు కూడా మనసు చిన్నబోయింది. అతడు ఎప్పుడు తిరిగి వస్తాడోనని ఎదురు చూస్తున్నాను. ఈలోగా నేను ఖాళీగా ఉండకుండా తప్పకుండా తీర్థయాత్ర చేస్తాను అని ధర్మరాజు గారు సంతోషిస్తూ అన్నాడు. అప్పుడు నారద మహర్షి అన్నారు, నీ అదృష్టం పండి రోమశ మహర్షి వస్తున్నారు. వారు వచ్చి నిన్ను తీర్థయాత్రకు తీసుకువెడతారు అన్నాడు. భారతంలో ఈ అరణ్య పర్వంలో ఎంతమంది మహర్షుల పేర్లు వింటున్నామో కదండి. రోమశ మహర్షి వచ్చి, ఇందాక మనం భీష్మాచార్యుల ఆ భీష్ముడు కి కరుణించి పులస్త్య మహర్షి రావడం, ఆయన గురించి వినడం కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు నారదుడు చెప్తున్నాడు, రోమశ మహర్షి వస్తున్నాడు, ఆయన వచ్చి నిన్ను తీర్థయాత్రకు తీసుకువెడతారు అని అన్నాడు. కాబట్టి రోమశ మహర్షి వచ్చి ధర్మరాజుతోటి ఏమని అన్నాడు, ఆయన ఏ ఏ తీర్థయాత్రలకి ధర్మరాజు గారిని తీసుకుని వెళ్ళారు అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. కాబట్టి ఇన్ని తీర్థయాత్రలు తెలుసుకున్నాం. ఆఖరిగా త్రివేణి సంగమంలో స్నానం చేస్తే అన్ని తీర్థయాత్రల్లో చేసిన ఫలితాన్ని పొందగలము అని మనకి అవకాశం ఉండేటటువంటి త్రివేణి సంగమం ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళైనా కనీసంలో కనీసం ఆ త్రివేణి సంగమంలో స్నానం చేసి మనం పుణ్యాన్ని మన ఖాతాలో వేసుకుందాం. కాబట్టి రేపు రోమశ మహర్షి ధర్మరాజు గారిని ఎక్కడెక్కడికి తీసుకువెళ్ళాడు, ఏం మాట్లాడారు అనే విషయాలన్నింటినీ కూడా తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.